హాయ్ అండి, ఈరోజు dondakaya 65 చేసుకుందాము. అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిగా కూడా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ శనగపిండి, 2 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని పావు స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసే వరకు బాగా ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని దొండకాయ ముక్కల్లో వాటర్ పోయకుండా ఈ బియ్య పిండి శనగపిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పోయకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు దొండకాయ ముక్కలను ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. ఆయిల్లో ఇలా వేసుకొని మీడియంలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకవు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటూ ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవాలి. ఇలాగే మిగతాయి కూడా వేసుకోవాలి. ఇలా మిగతాయి కూడా దొండకాయ ముక్కలను ఆయిల్లో పొడి పొడిగా ఒకటికొకటి విడిగా అంటుకోకుండా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేగిన తర్వాత పల్లీలు ఒక 2 స్పూన్లు పల్లీలు కూడా వేయించుకొని తీసేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. దొండకాయలు, పల్లీలు, కరివేపాకు కూడా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా dondakaya 65 రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.